Shri గణేశాయ నమః, శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున అక్టోబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందామండి. వృశ్చిక రాశి విశాఖ 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు వృశ్చిక రాశిలోకి వస్తాయండి. అయితే ఈ రాశిలో ఉన్న స్త్రీలకి పురుషులకి గ్రహ సంచారం ఈ మాసంలో కాస్త మిశ్రమ ఫలాలు గోచరిస్తున్నాయండి. కొన్ని పరిస్థితులు అనుకూలంగా, కొన్ని పరిస్థితులు ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. అయినా కంగారు పడాల్సిన పని అయితే లేదు. అంత పీకల వరకు వచ్చే పరిస్థితి అయితే లేదు. మంచిగానే ఉంటుంది, కంగారు పడకండి. ధనం విషయంలో మాత్రం సమయానికి ధనం చేతికి అందుతుంది. కానీ ధనం మంచి నెలలో ఖర్చు అవుతుంది. అధిక ఖర్చులు ఉంటాయి, అనవసర ఖర్చులు ఉంటాయి, శుభమూలకు ధనవ్యయం అవుతుంది. ఇక ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్త అండి. ఏమాత్రం అనారోగ్య పరిస్థితి కనిపించినా మీరు వెంటనే వైద్యుని సంప్రదించండి. ఎట్టి పరిస్థితుల్లో ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయొద్దు. అలాగే ప్రయాణ విషయంలో జాగ్రత్త. ఎక్కడైనా దూర ప్రయాణం చేసేటప్పుడు మీరు మాత్రం భగవన్నామస్మరణ చేసుకుని వెళ్ళండి అమ్మా. ప్రయాణంలో జాగ్రత్త. తర్వాత ముఖ్యంగా ఈ మాసం ఇంపార్టెంట్ సెటిల్మెంట్లు అంటే ఏమన్నా లావాదేవీలు, ఆర్థిక లావాదేవీలు, ఒక ముఖ్యమైన వ్యవహారం సెటిల్మెంట్ ఉంటే వాయిదా వేయండి. ఈ ఒక్క మాసం మాత్రమే వాయిదా వేయండి. అలాగే ఇతర విషయంలో జోక్యం కలిగించుకోవద్దమ్మా. మీరు ఈ మాసం ఇతర విషయంలో జోక్యం కలిగించుకోవద్దు. అలాగే భూగ్రహ సంబంధ లావాదేవీలు కూడా వాయిదా వేయండి. కొత్త పనులు ప్రారంభించొద్దు, కొత్త వాటికి శ్రీకారం చుట్టొద్దు. ఈ ఒక్క మాసం వాయిదా వేయండి. అయితే వృత్తిపరంగా బాగుందండి. మీకు వృత్తిపరంగా బాగుంది, ఏమీ అనుమానం లేదు. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా సరే రాణింపు ఉంటుంది. మీ స్కిల్ ఏదైతే ఉందో బయటపడుతుంది. మీకు మిమ్మల్ని గుర్తిస్తారు, మీకు గౌరవ పురస్కారాలు లభిస్తాయి. అలాగే ఇకపోతే పెద్ద పెద్ద వాళ్ళు కలుసుకుంటారు, మీ పనులు చేయించుకుంటారు. అలాగే సమయానుకూల పరిస్థితిని బట్టి మీరు మారాల. అంటే సమయ సందర్భాన్ని బట్టి, ఆ యొక్క వచ్చే పరిస్థితిని బట్టి మీరు పరిస్థితులను అన్వయం చేసుకుని ముందుకు వెళ్ళాలి. ఆత్మవిశ్వాసంతో ఉండాలి, ఆత్మస్థైర్యంతో ఉండాలి, మనోధైర్యంగా ఉండాలి, మనోనిబ్బరంగా ఉండాలి.
అలాగే ఎవరితోనూ కూడా విభేదాలు వద్దు. అలాగే ఇతరుల విషయం జోక్యం కలిగించవద్దు. మధ్యవర్తిత్వం పనిచేయదు, సాక్ష్య సంతకం పనిచేయదు, అబద్ధ సాక్ష్యం పనిచేయదు. ముఖ్యంగా గురువుల్ని బ్రాహ్మణులు కూడా మీరు దూషించొద్దు, వాళ్ళని గౌరవించండి. ఏదైనా సరే కొంత ఈ ఒక్క మాసం వృశ్చిక రాశి జాగ్రత్తగా ఉండండి. మీ పని మీరు చేసుకుని వెళ్ళిపోండి, మీ పని మీరు చేసుకుని వెళ్ళిపోండి. ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త, నోటి దోషం చేయవద్దు, ఎవరిని కూడా నోటి దోషం చేయవద్దు, అంతే. మిగతా విషయాలన్నీ బాగానే ఉన్నాయి. అలాగే స్థల మార్పులు కనిపిస్తున్నాయి మీకు. ఈ వృశ్చిక రాశి వారికి కాస్త స్థల మార్పు కనిపిస్తుంది. అలాగే రక్త సంబంధికులతో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. రక్త సంబంధికులు, బ్లడ్ రిలేషన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కాస్త జాగ్రత్త. ఇంకా స్నేహితులతో పర్వాలేదు, మిత్రులతో పర్వాలేదు. అలాగే పాత మిత్రులు కలుసుకుంటారు, వారితో సంభాషణ బాగుంటుంది మీకు. అలాగే మిత్రుల ద్వారా మీకు సహాయ సహకారాలు అందుతాయి, మాట సహాయం అందుతుంది, చేత సహాయం అందుతుంది మిత్రుల ద్వారా. అలాగే బంధువుల ద్వారా మాత్రం మీకు కష్టకాలంగా కనిపిస్తుంది. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి మిశ్రమ ఫలాలు గోచరిస్తే కాస్త కష్టపడాలి. అలాగే స్పెక్యులేషన్ బాగుంటుంది, మోటార్ ఫీల్డ్ వరకు బాగుంది, ప్రైవేట్ కాంట్రాక్ట్స్ కూడా బాగుంది. అలాగే కళాకారులు, సినిమా టీవీ రంగంలో ఉన్న వారికి కాస్త అవకాశాలు కొన్ని సందర్భంలో వచ్చినట్టు వచ్చి చేజారిపోవడానికి అవకాశం కనిపిస్తుంది. వస్తాయి, కానీ సందర్భం ఎలా ఉంటుందని అనుకోకుండా చేజారిపోద్ది. కానీ కంగారు పడకండి, మళ్ళీ ప్రయత్నం చేయండి, తప్పకుండా మీరు సక్సెస్ అవుతారు. అలాగే ముఖ్యంగా రాజకీయ నాయకులకి మాత్రం కాస్త బాగోలేదండి. అంటే ఎలా చూసినా బాగోలేదు వృశ్చిక రాశిలో ఉండడం రాజకీయ నాయకులకి. అంటే మానసికంగా బాగోదు, శారీరకంగా బాగోదు, అనారోగ్య పరిస్థితి, శత్రుపీడ ఎక్కువ ఉంటుంది, నరఘోష ఎక్కువ ఉంటుందండి. డబ్బులు అయితే మంచినీళ్ళ ఖర్చు అవుతుంది, మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తారు. కాస్త జాగ్రత్తగా మాత్రం ఉండండి. ఇకపోతే వ్యాపారస్తులకు మిశ్రమ ఫలాలు ఉన్నాయి. కొంచెం వ్యాపార విషయం కష్టపడాలి, మీకు ఈ మాసం మాత్రం కష్టపడాలి. తర్వాత జాయింట్ వ్యాపారం మాత్రం పెట్టుకోవద్దండి, జాయింట్ వ్యాపారం పెట్టుకోవద్దు దయచేసి, ఉన్నదాన్నే నడిపించండి. అలాగే ప్రభుత్వ పరంగా ప్రైవేట్ పరంగా ఉద్యోగస్తులు మాత్రం కాస్త గడ్డుకాలం చెప్పుకోవచ్చు. అయినా కంగారు పడవద్దు, మీ పని మీరు చేసుకుని వెళ్ళిపోండి అంతే. మీ పని మీరు చేసుకుని వెళ్ళిపోండి తప్ప ఎవరి విషయంలో వేలు పెట్టొద్దు, గెలకొద్దు.
పై అధికారులతో కాస్త మాటలు పడే అవకాశం ఉంది, కానీ మీరు కాస్త ఓర్పుగా నేర్పుగా ఉండండి. ఒక్క మాసం ఓర్పుగా నేర్పుకుంటే మీకు బాగుంటుంది. అయితే చదువుకునే విద్యార్థి విద్యార్థులు చదువు సరిగా ఎక్కదు, మీకు కాస్త వ్యాపకాలు మానుకోవాలా, బయట వ్యాపకాలు అయ్యి తిరగడం అది మానుకుని చదవండి. వివాహం కాని అమ్మాయిలు అబ్బాయిలు కూడా గట్టి ప్రయత్నం చేసుకోండి, ఫలితాలు వస్తాయి. ఇక ఈ మాసం ఎలా ఉంది కదా అని మీరు కంగారు పడకండి. ఇప్పుడు అన్ని రోజులు మనే కాదు, అలాగే పట్టు ఉంటుంది, విడుపు ఉంటుంది, మంచి ఉంటుంది, చెడ్డ ఉంటుంది. ఇది కేవలం రాశి ఫలాలు, గోచర ఫలితాలు. ఇది కేవలం మీకు 40% మాత్రమే. మిగతా 60% మీ యొక్క జన్మజాతకం, జన్మలగ్నం జరిగే దశ, అంతర్దశ మీద ఆధారపడి ఉంటుంది. ఏంటంటే కొంతమంది గురుగారు మీరు చెప్పిన ఫలితాలు బాగున్నాయండి అని కొంతమంది, మీరు చెప్పిన జరుగుతా లేదని కొంతమంది ఫోన్ చేస్తున్నారు. అయ్యా మీకు కేవలం ఇది ఈ గోచారం జరగచ్చు, జరగకపోవచ్చు, కంగారు పడకుండా మెయిన్ జాతకం చూసుకోవాలి. అందువల్ల మీకు ఏమైనా సమస్య ఉంటే, గడ్డి సమస్య ఉంటే కింద నెంబర్ ఉంది, నెంబర్ కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి, మీకు తగిన సూచనలు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే ఈ నవరాత్రుల్లో ఇక అమ్మవారి నవరాత్రులు అనేది దయచేసి ఈ అక్టోబర్లో అమ్మవారి నవరాత్రులు చక్కగా నవరాత్రులు అమ్మవారిని పూజించండి, అమ్మవారిని సేవించండి. అలాగే దుర్గాదేవి ఆరాధన చేసుకోండి, దుర్గా అష్టోత్తరం చేసుకోండి, దుర్గాదేవి కుంకుమ పూజ చేయించుకోండి. ఏ దేవాలయమైనా సరే విలేజు గ్రామాల్లోని, టౌన్లోని, సిటీలోని దుర్గాదేవి, చండీమాత, మీనాక్షి అమ్మ, పార్వతీదేవి, అలాగే పెద్దమ్మ, పోచమ్మ, ఏదన్నా సరే ఎవరైనా అమ్మే, అమ్మల కన్నా అమ్మ అంతా పెద్దమ్మ. ఈ వృశ్చిక రాశి వారు ఈ అక్టోబర్ మాసంలో నేను చెప్పిన పరిహారం చేసుకుంటే మీకు అంతా మేలు జరుగుతుందమ్మా, మాసం అంతా బాగుంటుంది. అది ఏమిటంటే మీరు ఎక్కువ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోండి, సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేయించుకోండి మంగళవారం రోజున, ఆంజనేయ స్వామికి పూజ చేయించుకోండి, ఆకు పూజ చేయించుకోండి మంగళవారం రోజున. అలాగే ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుకోండి, హనుమాన్ దండకం చదువుకోండి, ఆంజనేయ స్వామి ప్రదర్శన చేసుకోండి. ఇది ఒక శనివారం మాత్రం శని భగవానికి తైలాభిషేకం చేయించుకోండి మీరు. ఇకపోతే ఇది నవరాత్రులు కాబట్టి ఈ అమ్మవారి నవరాత్రులు, దసరా నవరాత్రులు, అందువల్ల మీరు ప్రతి వారు కూడా ఈ నవరాత్రుల్లో అమ్మవారిని ఎక్కువ ఆరాధించండి, అమ్మవారిని సేవించండి, దుర్గాదేవి పూజలు చేయించుకోండి, దుర్గా అష్టోత్తరం చదువుకోండి, దుర్గా సప్తశతులు చదువుకోండి. ఇప్పుడు గ్రామాల్లో, టౌన్లో, సిటీల్లో ప్రతి చోట కూడా అమ్మవారు ఉంటారు.
దుర్గాదేవి, పార్వతీదేవి, మీనాక్షి, రేణుక, ఎల్లమ్మ, పోచమ్మ, పెద్దమ్మ ఎవరన్నా సరే అంతా అమ్మే. వెళ్ళి నవరాత్రులు చక్కగా దర్శించుకోండి. అలాగే ప్రతిరోజు కూడా లలితా సహస్రం చదవండి, లేకపోతే వినండి. అలాగే నవరాత్రులు హోమాలు జరుగుతాయి అమ్మవారి గుళ్ళో. ఒకసారి ఒకరోజు హోమం చేయించుకోండి అక్కడ అమ్మవారి సన్నిధిలో. అలాగే అమ్మవారికి ఇష్టమైన పులిహోర నివేదన చేసి భక్తులకి పంచండి. అన్నదానం ఉంటుంది, అన్నదానంలో కార్యక్రమం పాల్గొనండి. మీ వంతు సహాయం కూడా చేయండి. అలాగే ఏంటంటే ఎక్కువ అమ్మవారిని సేవ చేసుకోండి. ఇకపోతే గోవుకి ఆహారం పెట్టండి, గడ్డి వేయండి, పావురాలకి జొన్నలు వేయండి, పిచ్చుకలకి చిరుధాన్యం వేయండి, కాకి తీపన్నం పెట్టండి, భిక్షగాలకి ఏదైనా ఆహారం పెట్టండి. కనీసం ఒక పెరుగన్నమో, ఒక అరటిపండు లేదా బ్రెడ్ ఇవ్వండి. అలాగే ఏంటంటే మీరు ధైర్యంగా ఉండండి. మీరు ధైర్యంగా ఉండి మనోనిబ్బరంగా ఉండాలి, మనోధైర్యంగా ఉండండి. మీ పనులన్నీ ముందుకు అవుతాయి. వృశ్చిక రాశి వారు అయితే ఏమీ భయపడాల్సిన పని అయితే లేదు. ఈ అక్టోబర్ మాసంలో మీ అందరికీ మేలు జరుగుతుంది, మంచి జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, శుభం భవతు, స్వస్తి.